ప్రేక్షకులకి నమస్కారం. మనకి శని యొక్క ప్రభావ దోషం అంటే చెడు ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే వ్యయ శని, జన్మశని, ద్వితీయ శనిలో ఉన్నటువంటి వాళ్ళు అంటే మేషరాశి వాళ్ళకి వ్యయ శనిగాను, మీనరాశి వాళ్ళకి జన్మశనిగాను, కుంభరాశి వారికి ద్వితీయ శనిగాను అంటే చివరి భాగంలో ఉండేటువంటి శనిగాను, అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శనిగాను, సింహరాశి వారికి అష్టమ శనిగాను ఆ శని యొక్క ప్రభావ దోషం ఎక్కువగా ఉంటుంది. ఇందులో ప్రధానంగా మేషరాశి వాళ్ళకి, సింహరాశి వారికి, ధనురాశి వారికి కొంచెం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుంభానికన్నా ఈ రాశులకి కొంచెం ఎక్కువ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా 26వ తేదీ శనివారం శని త్రయోదశి. శనివారము త్రయోదశి వస్తే శని త్రయోదశి అంటాం. కాబట్టి ఈ త్రయోదశి కూడా శుక్రవారమే ప్రారంభమై శనివారం ఉదయం 7-8 గంటల దాకా, 8-8:30 దాకా దరిదాపుగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో శని యొక్క దోషం నివృత్తి చేసుకోవడం కోసం, అంతేకాదు అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి ఏదైతే ఉందో అది కొంచెం మందుడు నల్లగా ఉంటాడు అనేటువంటి భావన, అంచేత కాలరూపుడు కాబట్టి ఖచ్చితంగా అమావాస్య ముందు వచ్చేటువంటి శని త్రయోదశికి కొంత ప్రభావం ఎక్కువ ఉంటుంది అని మనకి నానుడి. కాబట్టి శని త్రయోదశిని పురస్కరించుకుని ఖచ్చితంగా శనికి అభిషేకం చేయించడం, అలాగే నువ్వులు, నల్ల నువ్వులు ఒక 2.25 కేజీలు తీసుకుని శనీశ్వరుడికి అభిషేకంగా మంత్రాలతో అభిషేకం చేయడం, ఆ నువ్వులన్నీ తీసి నల్లని బెల్లం నివేదన చేసిన తర్వాత ఆ నువ్వులు బెల్లము కలిపి చిమిలిగా తయారు చేసి ఆవుకు పెట్టడం వల్ల గొప్ప ప్రయోజనం. ఇంకా అవన్నీ చేయలేమండి అంటే కనీసం శనివారం నాడు ఇప్పుడు నేరేడు పళ్ళు బాగా దొరుకుతూ ఉంటాయి. ఈ నేరేడు పళ్ళు దానం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. శనీశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఇలా దానికి సంబంధించి అలాగే అది కూడా చేయలేం, జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి, అది చేయలేం. శం శనయే నమః చేయలేకపోవడం ఏమిటి? ప్రభదోషాన్ని, ఆ యొక్క చెడు ప్రభావాన్ని పోగొట్టుకోవడం కోసం ఖచ్చితంగా చేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది పెద్ద ధనం ఖర్చు పెట్టేటువంటి విషయం కాదు. కాబట్టి శనికి ప్రీతికరమైనటువంటి ఆ వృక్షానికి ప్రదక్షిణం చేయడం వల్ల, కాకులకి చిమ్మిలి ఉండలు 19 పెట్టడం వల్ల, ఇలా అలాగే నేరేడు పళ్ళు దానం చేయడం వల్ల ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రయోగాలు. కాబట్టి ఈ రెమెడీలు, ఈ పరిహార క్రియలు చేసినట్లయితే, లేదు శం శనయే నమః అనేటువంటిది 190 సార్లు తక్కువ కాకుండా ఆ శనివారం నాడు మేషరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, కుంభరాశి వాళ్ళు, సింహరాశి వారు, ధనురాశి వాళ్ళు ఖచ్చితంగా చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. చేస్తే పోతుందంటే ఖచ్చితంగా ఎంతో కొంత మనకు తెలియకుండానే అంతర్లీనమైనటువంటి ఆ ప్రభావ దోషాలన్నీ కూడా నివృత్తి చేయబడతాయి. ఈ జప తపస్సులు చేయడం వల్ల, అభిషేకాలు చేయడం వల్ల చేసేము అనేటువంటి మానసిక తృప్తి వల్ల కొంత ఉపశమనింపబడ్డాము అనేటువంటి ఆలోచనతో తమ యొక్క కార్యాలన్నీ కూడా మరింత చైతన్యంగా చేయగలుగుతారు. కాబట్టి రెండు విధాలైనటువంటి ఆలోచన, మానసిక తృప్తి ఒకటి, అలాగే మనకు తెలియనటువంటి ఎక్కడో ఉన్నటువంటి ఆ భగవంతునికి అర్పణ చేయడం ద్వారా, ఆయా రెమెడీల ద్వారా, అలాగే శనివారం నాడు శని నువ్వులు ముట్టుకోకూడదు, అలాగే నూనె ముట్టుకోకూడదు అనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంది. అది తప్పు. జ్యోతిష్ శాస్త్రంలో శని ప్రభావం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే, చెడు ప్రభావం ఉన్నట్లయితే ఖచ్చితంగా నల్ల నువ్వుల యొక్క నూనె శరీరానికి రాసుకుని అభ్యంగన స్నానం చేయడం చాలా మంచిది. శిరస్నానం చేయడం చాలా మంచిది. అలా చేయడం వల్ల మంచి ప్రభావం ఉంటుంది, శని యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. కాబట్టి ఈ ప్రయోగాల్లో ఏ ఒక్కటి చేసినప్పటికీ కూడా మంచి ఫలితం లభిస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయండి.